హాయ్ ఫ్రెండ్స్, అందరికీ గుడ్ మార్నింగ్. అందరికైతే ముందుగా హ్యాపీ భోగి. నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి అయితే పండగకైతే వచ్చేసాను. మేమైతే కలర్స్ అయితే కలర్ఫుల్గా వేసామన్నమాట. చాలా అంటే చాలా బాగా వేసాము. మేము ఈరోజు భోగి రోజే కలర్స్ వేస్తాము. కొంతమంది సంక్రాంతి రోజు వేస్తారు, కానీ మేమైతే భోగి రోజు కలర్స్ వేసి సంక్రాంతి రోజు మలకల ముగ్గులు అయితే వేస్తాము. మా ముగ్గులు ఎలా ఉన్నాయో ఖచ్చితంగా కామెంట్స్లో అయితే చెప్పండి. మేమైతే ఫోర్కి లేసి అయితే ముగ్గులు అయితే మా గల్లీ వాళ్ళందరం కంప్లీట్ చేసేసాము. ఎలా ఉన్నాయి ఏంటి అనేది చూసేయండి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం అయితే మర్చిపోదు. మీరు ఇచ్చే లైకే నాకు చాలా యూస్ఫుల్ అవుతుంది. ఇది చూడండి, ఇక్కడనైతే మా మమ్మీ అయితే నేనైతే ఊడ్చాను ఫస్ట్. ఊడ్చిన తర్వాత అలుకు చల్లుతానంటే మా మమ్మీ నేను చల్లుతా అని చెప్పేసి, మా మమ్మీ నువ్వు కూర్చో అని చెప్పేసి నన్ను వద్దని మా మమ్మీ అయితే ఇక్కడ అలుకైతే చల్లుతుంది. ఫ-, చూడండి, అక్కడ అందరు ఆల్రెడీ మార్నింగే లేచి అందరూ, నేను ఫోర్ థర్టీకి అలా లేచాను అన్నమాట. నాకన్నా ముందు వీళ్ళందరూ లేచి కలర్స్ అయితే వేసుకుంటున్నారు. ఆ, నేను మార్నింగే లేవాలి అనుకున్నా, కానీ ఈ చలికి అయితే అసలుకే లేవబుద్ధి కాలేదు, అందుకే లేవలేదు. ఇక మా మమ్మీ అయితే అలుకు చల్లుతుంది. నేనైతే ఇక ముగ్గు అండ్ కలర్స్ అవి అయితే రెడీ చేస్తున్నాను. కలర్స్ నిన్ను ఎప్పుడైనా అంతకుముందు మ్యారేజ్ కాకముందుకైతే నైట్ టైంలో తెచ్చి పెట్టుకునేది, కానీ ఇప్పుడైతే అంత అశ్రద్ధ లేదు, అశ్రద్ధ అవుతుందన్నమాట. కలర్స్ వేయడం, ముగ్గు వేయడం అంటే అంత ఇంట్రెస్టే ఉంటలేదు రాను రాను. ఒకప్పుడు ఉన్నప్పుడు అయితే మ్యారేజ్ కాకముందుకు నేనైతే మ్, అందరికన్నా ముందు నేనే లేవాలి, నాదే కంప్లీట్ కావాలి ఫస్ట్ అని చెప్పేసి కొంచెం సాటిస్ఫాక్షన్ ఉండేదన్నమాట, అంటే ముందు వేస్తే. కానీ ఇప్పుడు అదంతా ఏం లేదు, అసలు అందరు లేచిన తర్వాత నేనైతే లేచిన. ఇక మా మమ్మీ అయితే అలుకు చల్లడం అయితే అయిపోయింది. ఇక వాకిలి ఆరాలని చెప్పేసి కొద్దిసేపు అయితే ఆగిన. వాకిలి ఆరిన తర్వాత మనం ముగ్గులు అయితే స్టార్ట్ చేయాలి. చూసారు కదా, వాకిలి అయితే ఆరిపోతానికి వచ్చింది. నేనైతే కలర్స్ రెడీ చేశాను. ఇక అన్ని గద్దెలు అయితే కడిగాను అనమాట. స్టెప్స్ ఉంటాయి కదా, అవి కడిగి ముగ్గులు అయితే వేసాను అనమాట. చిన్న చిన్నవి అలా వేసాను. చాలా డేస్ అవుతుంది అసలు నేను మా అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ముగ్గు వేయక. ఎప్పుడు వచ్చినా అక్కడ సిక్స్కి సెవెన్కి లేసేదాన్ని మా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర. కానీ ఇక్కడికి వచ్చినాక ఎయిట్ నైన్ అవుతుందన్నమాట. ఎందుకు మన అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే మనం బద్దకస్తులం అవుతాం కదా, అసలు పని చేయబుద్ధి కాదు, ఏం కాదు, ఎప్పుడు పడుకోవడం అండ్ ఫోన్ చూడడం, మన మమ్మీ డాడీతో టైం స్పెండ్ చేయాలి, ఇదే అనిపిస్తుంది కదా. నాకైతే ఏం పని అయితే చేయబుద్ధి కాదు అమ్మ వాళ్ళ ఇంటికి వస్తే. నేను అనుకుంటా అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఇంత పని చేస్తున్నా కదా, అమ్మకు కొంచెం హెల్ప్ చేయాలి, అమ్మకు కొంచెం రిలీఫ్ ఉండాలి, మనం పోయి కొంచెం వర్క్ చేయాలి అని అనుకుంటా. కానీ నాకు ఈడికి వచ్చిందంటే నాకు అసలు ఏం పని చేయబుద్ధి కాదు. మా మమ్మీ నాకు అన్నీ తీసుకొచ్చి ఇస్తుంది, అన్నం కాడ నుంచి. ఇక కొన్నిసార్లు అయితే కొంచెం హెల్ప్ చేస్తాను అంతే, అంతా మమ్మీతో ఏం చేపియను. కానీ పడుకోవడం, మార్నింగ్ లేవడం అయితే ఖచ్చితంగా లేట్గానే లేస్తాను. కానీ లేచిన తర్వాత ఖచ్చితంగా మమ్మీకి అయితే హెల్ప్ చేస్తాను అన్నమాట. ఎందుకంటే మమ్మీ వాళ్ళు పని ఎప్పటికీ చేస్తూనే ఉంటారు కదా, మనం వచ్చినప్పుడైనా వాళ్ళకి కొంచెం రిలీఫ్ ఉండాలి అనిపిస్తుంది. మళ్ళీ ఒక మా మమ్మీ ఏమంటుంది అంటే, అక్కడ చేసి చేసి వస్తావు కదా, ఇక్కడ ఎందుకు చేస్తావు, నేనే చేస్తాను అని చెప్పేసి మా అమ్మ అనుకుంటుంది. కానీ నాకేమో చేయాలని అనిపిస్తుంది. ఇంకా ఫైనల్లీ ఇక్కడనైతే మా అమ్మ అయితే ఇక అలుకు చల్లింది కదా, ఇక ఆరిపోయిందన్నమాట వాకిలు. ఏదో ఒకటి ముగ్గేద్దాం చిన్నదని చెప్పేసి ట్రై చేశాను. ఇక్కడనైతే ముగ్గు అయితే వేస్తున్నా చూడండి. నేనైతే చాలా డేస్ అవుతుందన్నమాట ముగ్గు వేయక. నేను అత్తమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నప్పుడు ముగ్గు వేయాలి అనుకుంటాను, కానీ మా అత్తమ్మ నాకంటే బాగా వేస్తుంది. అందుకే మా అత్తమ్మ వేసుకుంటుంది ముగ్గులు, నాకైతే ఆ ఛాన్స్ కూడా ఇవ్వదు. నేను ఇంట్లో పని చేసుకుంటే మా అత్తమ్మ బయట పని చేసుకొని నాకైతే ముగ్గు వేయడమే మొత్తం లేకుండా చేసిందన్నమాట. అసలు వేయనే వేయను. ఇక ఇప్పుడైతే అమ్మ వాళ్ళ ఇంటి దగ్గరికి వచ్చా అని చెప్పాను కదా, మొత్తం ఫ్రీడమ్ మనదే. ఇంకా ఇక ముగ్గు అయితే వేస్తున్నాను. నేను ఒక డిజైన్ వేయాలి అనుకున్నాను, యూట్యూబ్లో కొన్ని చూసి నేర్చుకున్నాను. అంటే కొంచెం ఇట్లా వేద్దాం, ఈసారి మంచిగా వేయాలి, కలర్స్ మంచిగా నింపాలి అనుకున్నాను. కానీ ఇక్కడ వాకిల్లో ఒక రౌండ్ పెట్టంగానే ఏదో ఏదో అయిపోయింది అనమాట. ఫైనల్లీ నా ముగ్గు అయితే ఇట్లా వచ్చింది. ఎట్లా ఉంది ఏంటి అనేది ఖచ్చితంగా కామెంట్స్లో చెప్పండి. అసలు ఫుల్ చలి ఉంది అసలుకి, అందుకే ఇక స్వెటర్ వేసుకొని అయితే ఖచ్చితంగా ఖచ్చితంగా టకటకనైతే ఇక పని అయితే చేస్తాను అన్నమాట. అంటే ముగ్గు వేస్తున్నాను. మళ్ళీ పాప లేస్తే నాకు నన్నైతే ఈ ముగ్గు కూడా వేయనీయదన్నమాట. అందుకే ఇక ఫాస్ట్ ఫాస్ట్గా ఏదో ఒకటి అని చెప్పేసి వేస్తున్నాను. డిజైన్ డిజైన్ వేయడం వల్ల ఏంటంటే మనం ఏ కలర్స్ నింపినా కొంచెం లుక్ అనిపిస్తుంది. అదే చుక్కల ముగ్గు వేస్తేనైతే ఖచ్చితంగా కలర్స్ అయితే మంచిగా ఉండాలి చుక్కల ముగ్గుకి. అందుకే నేనైతే చుక్కల ముగ్గులు అంత ఇంట్రెస్ట్ చూపను. ఎప్పుడైనా నేనైతే డిజైన్సే వేస్తాను. డిజైన్స్ వేస్తే కొంచెం లుక్ అనేది బాగుంటుంది మన ముగ్గు. ఎంత పిచ్చి పిచ్చి చేసినా కలర్స్ వేస్తే బాగుంటుంది డిజైన్. ముగ్గు అయితే ఎప్పుడు వేయను, డిజైన్సే మంచిగా అనిపిస్తాయి నాకైతే. ఇది నిజమా కాదా మీరు కామెంట్స్లో చెప్పండి. మనం ఎలాంటి పిచ్చి పిచ్చి డిజైన్ వేసినా మన కలర్స్ అయితే సూపర్గా అనిపిస్తుంది. అదే నేనైతే ఇట్లా వేస్తున్నా చూడండి. నా ముగ్గు ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్స్ చేయడం అయితే అస్సలు మర్చిపోవద్దు. ఎందుకంటే నేను చెప్పాను కదా డిజైన్ ఏదో ఒకటి అని.
ఏదో ఒకటైతే వేద్దామని చెప్పేసి వేసిన. ఫైనల్లీ నా లుక్ అయితే ఇలా వచ్చిందనమాట. నేను ఎంత చండాలంగా వేసినా మా మమ్మీ బాగానే ఉన్నదంటది. ఎందుకంటే మళ్ళీ నాకు అంటే డైరెక్ట్ చెప్పదన్నమాట ఎట్లుంది ఏం కదా అని. అందుకే నేను నేను ఎంత చండాలమైన ముగ్గేసినా మా మమ్మీ మస్తు ఉన్నదని అంటది. ఎందుకంటే మా మమ్మీకి అసలుకే రాదు, అంటే డిజైన్స్ రావు, అలాగే మలకల ముగ్గులు కూడా ఏం రావు. ఏవో కొన్ని అయితే చిన్న చిన్నవి డైలీ వేస్తుంది అన్నమాట. అందుకే అంటే మంచిగా ఉన్నా మంచిగా లేకున్నా మంచిగా ఉన్నదనే చెప్తుంది. నాకేమో మళ్ళీ మళ్ళీ ఇంకా వేరేది వేద్దామని చెప్పేసి నేను అనుకుంటా. కానీ మా మమ్మీ అయితే ఏ మంచిగానే ఉన్నది ఉంచు అని అంటది. అదే అనుకుంటా మమ్మీ ప్రేమ అంటే. ఇంకా ఫైనల్లీ ఇలానైతే వేసాను అనమాట. అసలు ఎట్లుంది ఏందనేది నాకు ఖచ్చితంగా కామెంట్స్లోనైతే చెప్పండి. అలాగే మీరు డిజైన్ వేసారా అలా లేదా చుక్కల ముగ్గులు వేసారా కూడా నాకైతే ఖచ్చితంగా కామెంట్ చేయండి. మీలో ఎంతమంది పండగకి అమ్మ వాళ్ళ ఇంటికి ఊరు వెళ్ళారో కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే నాకైతే చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది అమ్మ వాళ్ళ ఇంటికి రావడం. ఎందుకంటే ఎంతైనా ఎవరికైనా ఉంటుంది, పేరెంట్స్కి చూడాలి, పేరెంట్స్తో టైం స్పెండ్ చేయాలి, అలాగే వాళ్ళతో ఫెస్టివల్స్ జరుపుకోవాలి అని చెప్పేసి ప్రతి ఒక్కరికి ఉంటుంది. కొందరికి నెరవేరుతుంది, కొంతవరకు అయితే నెరవేరదు. చాలా వరకు అయితే అందరూ వెళ్ళారు అనుకుంటా ఫెస్టివల్స్కి, పండగకి ఊరు వెళ్తారు అందరూ. ఇక నేను కూడా వచ్చాను అనమాట. నేనైతే థర్స్డే రోజు వచ్చాను అని చెప్పేసి ఒక షార్ట్ వీడియోని అయితే పెట్టాను కదా, ఆ రోజే వచ్చాను అనమాట. చాలా అంటే చాలా లాంగ్, అక్కడ నుంచి ఇక్కడికి, హైదరాబాద్ నుంచి వరంగల్కి అంటే చాలా ఇబ్బంది అయింది నాకైతే. మళ్ళీ ఎట్లా పోవాలి జర్నీ అని చెప్పేసి అయితే నాకు ఇంకా భయం వేస్తుంది. పండగ ఏమో కానీ ఆలోచనలే ఎక్కువ, ఎందుకంటే జర్నీ మామూలుగా ఉండదు అసలు. ఆ జర్నీ ఏమో కానీ ట్రాఫిక్లు ఉండడం, అలాగే టైంకి బస్సు దొరకకపోవడం, అలానే టైం వేస్ట్ అయిపోతుంది అన్నమాట. అందుకే నాకు జర్నీ అంటే చాలా అంటే చాలా భయం అవుతుంది. మళ్ళీ ఒకటి కొంచెం హెడేక్ లేస్తుంది. అందుకే జర్నీ అంటేనే భయం అవుతుంది అన్నమాట. ఇలా వేసాను ముగ్గు అయితే ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోకండి. మా గల్లీలో వాళ్ళందరూ వేయడం కూడా అయిపోతుంది. నేను చెప్పా కదా నేనైతే లేట్గా లేసాను, అందరైతే ఎర్లీగానే లేసారు. నేను మా అత్తమ్మ వాళ్ళ ఇంటికి అన్నప్పుడు అంత మార్నింగే లేచి వర్క్స్ అన్ని కంప్లీట్ చేస్తాను. కానీ ఇక అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చిందంటే నాకు కొంచెం బద్ధకం అనే చెప్పొచ్చు. అంటే నాకు పని చేయాలి అనిపించదు అన్నమాట. మమ్మీకి ఏమైనా హెల్ప్ చేద్దాం అనిపిస్తుంది, కాకపోతే ఇంకా మనకు మార్నింగ్ లేవడం అంటే అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చినామంటే అదేం కుదరని పని అన్నమాట. మరి మీరు కూడా అంతేనా? ఖచ్చితంగా కామెంట్స్లో అయితే చెప్పండి. ఇకనైతే ముగ్గు అయితే ఇంతవరకు అయితే వచ్చింది చూడండి. మా ఇంటి పక్క ఆమె బాగా వేస్తున్నావు కదా అని చెప్పేసి అంటుంది. ఏదో వచ్చిన ముగ్గు అయితే వేస్తున్నా అని చెప్పేసి నేను అంటున్నాను అనమాట. చాలా వరకు అయితే సపోర్ట్ చేస్తారనమాట. యూట్యూబ్ స్టార్ట్ చేసిన అని చెప్పేసి చాలామందికి తెలుసు. వాళ్ళందరూ అయితే వీడియో తీసుకో, మంచిగా అప్లోడ్ చేయి, ఇట్లా అట్లా అని చెప్పేసి చాలామంది మస్తు సపోర్ట్ ఇస్తారు మా గల్లీ వాళ్ళైతే. అదైతే నాకు చాలా హ్యాపీగా అనిపించింది. వీడియో నేను తీయాలా వద్దా అని చెప్పేసి నేను అనుకున్నా, కానీ నేను ముగ్గేసింది అయితే తీసుకున్నాను. కానీ అందరు ముగ్గురు తీయొద్దు అనుకున్నా. అందరు తీసుకో పర్లేదు బాగుంటుంది తీసుకో పెట్టు అని చెప్పేసి మస్తు సపోర్ట్ ఇస్తారు. అదైతే చాలా మంచిగా అనిపిస్తుంది నాకైతే.
చూసారు కదా, మా గల్లీ వాళ్ళైతే చాలా ముగ్గులు వేస్తారు, కలర్స్ వేస్తారు. కానీ పక్క గల్లీ వాళ్ళు కొంచెం లోపలికి ఉన్న వాళ్ళైతే అసలు కలర్లు కూడా వేయరు. మా గల్లీకి ఉన్నంత లుక్ అయితే ఎక్కడ ఉండదన్నమాట. ఎందుకంటే మా గల్లీలోనైతే సూపర్ వేస్తారు. అండ్ కలర్స్ అయితే కంపల్సరీ భోగి రోజే మేము ప్రతి ఇయర్ వేస్తాము. కానీ లోపలికి ఉన్న వాళ్ళైతే అస్సలే వేయరండి కలర్లు, ఏదో అట్లా ముగ్గేసి వదిలిపెడతారు. కానీ మా గల్లీ వాళ్ళైతే మామూలుగా ఉండదు అసలు ముగ్గు వేయడం. నా ఫైనల్ లుక్ ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. నేనైతే పక్కనే షాప్ కదా అని చెప్పేసి కలర్స్ తర్వాత తీసుకుందాం, చిన్నగా ముగ్గు వేయగానే పక్కనే కదా తీసుకుందాం అని చెప్పేసి లేట్ చేశాను అనమాట. అప్పటి వరకు కొన్ని కలర్స్ అయితే అయిపోయాయి, నాకు ఇష్టమైన కలర్స్. ఇక ఏవో కొన్ని ఉంటే అవైతే తీసుకొచ్చి కలర్స్ అయితే వేసాను. మా డాడీ కూడా కొంచెం నాకు హెల్ప్ చేస్తాడనమాట. మా మమ్మీకి అయితే వేయనీకి రాదు, కానీ మా డాడీ ఏదో ఒకటి కలర్స్ అయితే నింపి నాకు కొంచెం హెల్ప్ చేస్తాడు. ప్రతి ఇయర్ అంతే, నేను ముగ్గు వేసి కొంచెం కలర్స్ ఎలా ఏదో వేయాలో చెప్తే మా నాన్న అయితే నాకు కొంచెం హెల్ప్ చేస్తాడు. నాకు మస్తు అనిపిస్తుంది హెల్ప్ చేస్తే. చూసారు కదా, మా గల్లీ వాళ్ళందరూ కంప్లీట్ చేసేసారు ఫైనల్లీ. మా పాప అయితే లేచింది, లేస్తే ఇక్కడ కూర్చోబెట్టిన స్వెటర్ వేసి తనైతే చిరాకు పడుతుంది అన్నమాట, నేను వేస్తా నన్ను ఎత్తుకో అని చెప్పేసి. కొద్దిసేపు అలా బుదిరకిచ్చి కొద్దిసేపు అయితే అలా కూర్చోబెట్టాను. ఇక కూర్చోబెట్టి అయితే వేసాను అనమాట ముగ్గు. ఎలా ఉందో ఖచ్చితంగా కామెంట్ చేయడం అయితే మర్చిపోవద్దు. అందరికీ హ్యాపీ భోగి. వీడియో నచ్చితే చిన్న లైక్ చేయడం మర్చిపోవద్దు. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ మరి.